2025లో భారత క్రికెట్లో ఒక పెద్ద కెరటం అనేది వచ్చిందన్నమాట. అయితే కెరటం ఒకేసారి ఎంత ఎత్తుకు లేస్తుందో అంతే వేగంగా కిందికి కూడా పడిపోతుంది. అయితే 2025లో భారత క్రికెట్లో వచ్చిన కెరటం అని నేను చెప్పింది shubman gill గురించి. ఈ ఏడాది గిల్ యొక్క ప్రయాణం అనేది చాలా విభిన్నంగా సాగిందని చెప్పుకోవచ్చు. ఒక దశలో ఎదురు లేకుండా ముందుకు సాగిన మనోనికి ఏడాది చివరికి వచ్చేసరికి మాత్రం గట్టి ఎదురు దెబ్బలు తగిలినాయి. టెస్ట్ క్రికెట్ నుంచి rohit sharma రిటైర్ అయిన తర్వాత సుదీర్ఘ ఫార్మాట్లో శుభ్మన్ గిల్కు కెప్టెన్సీ అనేది ఇచ్చింది bcci. ఆ తర్వాత కొన్ని రోజులకే వన్డే ఫార్మాట్లో rohit sharmaను తప్పించి మరి శుభ్మన్ గిల్కు వన్డే సారథ్య బాధ్యతలు అనేవి అప్పచెప్పిందన్నమాట. ఇక అదేవిధంగా ఆ తర్వాత మళ్ళీ ఇంకొన్ని రోజులకే టీ20లోకి మనోడిని సడన్గా తీసుకొచ్చి వైస్ కెప్టెన్సీ కూడా ఇచ్చిర్రు. దీంతో ఒకేసారి ప్రిన్స్ నుండి డైరెక్ట్ కింగ్గా ప్రమోషన్ పొందిన మనోడు టెస్టులు వన్డేల్లో నాయకుడుగా అదేవిధంగా బ్యాటర్గా కూడా ఆకట్టుకున్నాడు. టీ20లో మాత్రం బ్యాట్తో రాణించలేక విమర్శల పాలై చివరకు 2026 T20 ప్రపంచ కప్ జట్టులో కనీసం తన స్థానాన్ని నిలుపుకోలేకపోయిండు. సీనియర్ క్రికెటర్లైన rohit sharma, virat kohli టెస్టులకు రిటైర్మెంట్ అనేది ఇచ్చేయడంతో జూన్లో ఇంగ్లాండ్ పర్యటనకు ముందు గిల్కు టెస్ట్ కెప్టెన్సీ అనేది వచ్చిందన్నమాట. అయితే ఇంగ్లాండ్ గడ్డపై అంచనాలకు మించి రాణించి ఔరా అనిపించిండు shubman gill. 2025 టెండూల్కర్ అండర్సన్ ట్రోఫీని భారత్ 2-2తో డ్రా చేసుకోవడంలో గిల్ది కీలక పాత్ర. బ్యాటర్గా పరుగుల వరద పారిస్తూనే జట్టును అద్భుతంగా ముందుకు నడిపించిండు గిల్లు. ఈ సిరీస్లో ఆడిన 5 మ్యాచ్లలో ఏకంగా 754 రన్స్ చేసిండనమాట. ముఖ్యంగా బర్మింగ్హామ్లోని టెస్టు యొక్క తొలి ఇన్నింగ్స్లో మనోడు 269 రన్స్ చేసి ఇంగ్లాండ్ గడ్డపైన అత్యధిక స్కోర్ చేసిన భారత కెప్టెన్గా రికార్డు సృష్టించిండు. ఇదే మ్యాచ్లో సెకండ్ ఇన్నింగ్స్లో మనోడు 161 రన్స్ కూడా చేసిండనమాట. ఇలా టెస్టుల్లో సారథిగా తన తొలి సిరీస్లోనే ఇటు బ్యాటర్గా అదేవిధంగా కెప్టెన్గా కూడా మంచి మార్కులు అనేటివి వేయించుకున్నాడు అన్నమాట. దీంతో 2027 వన్డే ప్రపంచ కప్ను దృష్టిలో ఉంచుకొని rohit sharma స్థానంలో శుభ్మన్ గిల్ను కెప్టెన్గా నియమించింది bcci. కానీ మనోడు టెస్టులలో శుభారంభం చేసినట్టు వన్డే ఫార్మాట్లో మాత్రం శుభారంభం చేయలేకపోయిండన్నమాట. మనోని కెప్టెన్సీలో team india మొట్టమొదటి వన్డే సిరీస్ను ఆస్ట్రేలియాలో ఆడింది. కాకపోతే ఈ సిరీస్ను shubman gill నాయకత్వంలో 1-2 తేడాతోటి మన జట్టు ఓడిపోయింది. అయితే మనోడు కెప్టెన్గా మొట్టమొదటి టెస్ట్ సిరీస్ ఆడినప్పుడు ఆ జట్టులో virat kohli, rohit sharma లేరు. కానీ ఈ వన్డే సిరీస్ ఆడినప్పుడు ఈ జట్టులో virat kohli, rohit sharma లాంటి సీనియర్ క్రికెటర్లు ఉన్నారు. అయినా కూడా మనోడు ఈ సిరీస్ అనేది గెలవలేకపోయిండు అన్నమాట. అయితే మొత్తం 2025లో 11 వన్డే మ్యాచ్లు ఆడిన shubman gill 490 రన్స్ అనేటివి కొట్టిండు. ఛాంపియన్స్ ట్రోఫీలో 2 సెంచరీలు చేసి team india ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో తన వంతు పాత్ర అనేది పోషించిండన్నమాట. అదేవిధంగా gujarat Titansకు కెప్టెన్గా IPL 2025లో అదరగొట్టిన అంతర్జాతీయ టీ20లో మాత్రం గాలి తీసిన టైర్ లెక్క తుస్సు అనిపించేసిండు. IPL 2025లో కనుక shubman gill స్టాట్స్ చూసుకుంటే మనోడు 15 మ్యాచ్ల్లో 50 సగటుతో 650 రన్స్ చేసిండు shubman gill.
అదేవిధంగా ఐపీఎల్ అయిపోయిన తర్వాత T20 ఫార్మాట్లో జరిగిన ఆసియా కప్లోకి శుభ్మన్ గిల్కి ఎంట్రీ అనేది ఇచ్చిర్రు గంభీరు, అదేవిధంగా Ajit Agarkar. ఎంట్రీ కూడా మామూలు ఎంట్రీ ఇవ్వలేదు, డైరెక్ట్ వైస్ కెప్టెన్ ఎంట్రీ ఇచ్చి అదేవిధంగా ఓపెనింగ్ స్థానంలో అద్భుతంగా ఆడుతూ ఉన్న Sanju Samson ని తప్పించి మరి శుభ్మన్ గిల్ను ఓపెనర్ చేసిర్రు అన్నమాట. కానీ ఈ సంవత్సరం team india జెర్సీ వేసుకొని T20 ఫార్మాట్లో ఒక్కటంటే ఒక్క హాఫ్ సెంచరీ కూడా వేయలేదు shubman gill. ఈ 2025లో team india తరపున కూడా 15 T20 మ్యాచ్లు ఆడిన shubman gill 349 రన్స్ మాత్రమే వేసిండు. అందులో హైయెస్ట్ స్కోర్ ఎంత అంటే 48. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికా తోటి జరిగిన 5 టీ20ల సిరీస్లో 3 మ్యాచ్లు ఆడిన shubman gill 3 మ్యాచ్లలో కలిపి 103 స్ట్రైక్ రేట్తో కేవలం 32 రన్స్ మాత్రమే వేసిండు. ఈ ప్రదర్శన కారణంగానే 2026 T20 ప్రపంచ కప్ జట్టు నుండి వెళ్ళి శుభ్మన్ గిల్ని తప్పిస్తూ సెలెక్టర్లు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారని మనం అనుకోవచ్చు. ఇక ఈ ఏడాది అంతర్జాతీయ క్రికెట్లో 3 ఫార్మాట్లలో కలిపి మొత్తం 35 మ్యాచ్లు ఆడిన shubman gill 1764 రన్స్ చేసిండన్నమాట. ఈ పర్ఫార్మెన్స్ కారణంగానే మనోడు player of the year award రేస్లో కూడా ఉన్నాడు. కాకపోతే మనోనికి వస్తుందా అంటే డౌట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనోడు ఓన్లీ టెస్ట్ ఫార్మాట్లోనే అదరగొట్టిండు, కానీ వన్డే ఫార్మాట్లో పర్వాలేదు అనిపించేసిండు. T20 ఫార్మాట్లో మాత్రం దారుణమైన ప్రదర్శనలు చేసిండు అన్నమాట. అందుకని స్టార్టింగ్లోనే shubman gill యొక్క 2025వ సంవత్సరాన్ని ఒక కిరీటంతో పోల్చిన. ఎందుకంటే కిరీటం ఒకేసారి గాల్లోకి లేచి అంతే వేగంగా కింద కూడా పడుతుంది. ఈ 2025లో shubman gill పరిస్థితి కూడా ఈ విధంగానే ఉండిపోయింది. 2025లో ఉన్నట్టుండే సడన్ గా team india కు ఫ్యూచర్ కెప్టెన్ అనిపించుకున్నాడు. టెస్టులలో కెప్టెన్సీ తీసుకున్నాడు, వన్డేలలో కూడా కెప్టెన్సీ తీసుకున్నాడు, టీ20లలో వైస్ కెప్టెన్ ఎంట్రీ ఇచ్చిండు. కాకపోతే ఇదంతా కూడా కిరీటం గాల్లోకి లేస్తున్న టైము. కానీ ఆ తర్వాత ఒకేసారి తన పర్ఫార్మెన్స్ తోటి కిందికి పడిపోయిండు. కెప్టెన్గా తన మొదటి వన్డే సిరీస్నేమో ఓడిపోయిండు. అదేవిధంగా T20 ఫార్మాట్లో ఐపీఎల్లో gujarat Titans తరపున అదరగొట్టిండు. కానీ సేమ్ అవే 15 మ్యాచ్లు team india కాడి ఘోరమైన ప్రదర్శన అనేది చేసిండు అన్నమాట. ఇక్కడనే మనోని కిరీటం కిందికి పడిపోయింది. అయితే మళ్ళీ shubman gill అనే కిరీటం 2026లో భారత క్రికెట్లోకి పైకి లేస్తుందని మీరు అనుకుంటున్నారా? లేదంటే ఈ 2025లో కింద పడిపోయినట్టే? shubman gill కెరియర్కు సంబంధించి 2026 ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసినాక చెప్పండి.